అందరికీ హాయ్ అండి, welcome to my channel LR collection. Channel కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేను first of all work blouses చూపించే బదులు ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ blouse చూపించే ముందు అన్ని వాటికి సంబంధించిన సారీస్ అన్ని ఒకేసారి చూపిస్తాను చూడండి. ఓకే, ఈ సారీ చూడండి, ఒకే కస్టమర్ కాదు, ఒకే ఫ్యామిలీ అన్నమాట. అంటే సిస్టర్స్ అండ్ మదర్ అలాగా. ఓకేనా, చూడండి ఇది ఒక సారీ, అదే సేమ్ డిజైన్లో 3 సారీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సారీ, ఇది కొంచెం డిఫరెంట్ చూస్తున్నారా ఇలాగా. ఇవైతే 4 సారీస్ మనకు ఒకే కస్టమర్వి. మనకి ఇవైతే చామోషి నుంచి తెచ్చిచ్చారు. అంటే మా దాదాపుగా ఒక 100 కిలోమీటర్స్ ఎబోవ్ విలేజ్ నుంచి తీసుకొచ్చి మన దగ్గరికి వర్క్స్ అయితే తెచ్చారనమాట. యాక్చువల్గా వాళ్ళకు కొరియర్ చేయొచ్చు అంటే వాళ్ళు పర్సనల్లీ వచ్చి కలిసి వర్క్స్ ఇచ్చి వెళ్ళారు. సో ఇది చూడండి. అండ్ నేను ఇప్పుడు వాటి కోసం డిజైన్ చేసిన బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఎల్లో కలర్ శారీకి వచ్చేసి ఈ డిజైన్, ఇవన్నీ కూడా కస్టమర్ చూస్ చేసుకున్న డిజైన్సే, నా ఓన్, నేనైతే ఏం సొంతంగా వేసిన డిజైన్స్ అయితే కావు. వాళ్ళు ఏ డిజైన్స్ అయితే కావాలి అన్నారో నేను అవే డిజైన్స్ అయితే వేసాను చూడండి. అండ్ చాలా బాగుంటుంది. అన్నిటికీ కలర్ కాంబినేషన్ బ్లౌజెస్ అయితే సేమ్ కలర్ కాంబినేషన్స్, జస్ట్ మనకు గోల్డ్ కూడా సేమ్ అండ్ సిల్వర్ కూడా సేమ్. ఈ మన శారీ కలర్ మెయిన్ కలర్ వచ్చేసి మారిందంతే, మిగతా అంతా సేమ్ అండి. డిజైన్స్ కూడా డిఫరెన్స్గా చూస్ చేసుకున్నారు, సేమ్ కాకుండా. ఇది చూడండి ఇలాగా హ్యాండ్స్, యాక్చువల్గా ఈ హ్యాండ్స్ వీళ్ళది చాలా తక్కువ లెంత్, 9 ఇంచెస్ ఉంది. 11 అట్లాగా ఉంటే ఇంకా మంచి లుక్ వస్తుంది. డిజైన్ కట్ అయిపోయింది అనమాట మనకి. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా వేసాను. అండ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి సేమ్ బ్యాక్ నెక్ ఎలా వస్తుందో ఫ్రంట్ నెక్. ఓకేనా. చాలా మంది నెక్ షేప్ సెట్ అవ్వట్లేదు అది ఇది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మనకు పైన ఎక్కువ అయినప్పుడు మనం పైన నెక్ అనేది కట్ చేసుకోవాలి. మన లెంత్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు పైన నెక్ మనం డిజైన్ చిన్నగా చేయొచ్చు, చేస్తే ఏమవుతుందంటే షేప్ అవుట్ అవుతుంది. మనం నెక్ బ్యాక్ నెక్ ఉన్న దాని ప్రకారం ఫ్రంట్ నెక్ వేస్తాం అనమాట. సో మీకు ఒకవేళ నెక్ లెంత్ అనేది ఎక్కువ అయితే పైన అనేది కటింగ్లో చేయించేసేసేయండి. అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళు మంచి వాళ్ళకి ఇస్తే మీ బ్లౌజెస్ మంచిగా కుడతారు. ఓకేనా. కొంచెం కొత్త కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు అది అర్థం కాదనమాట. ఓకే, సో చూసారు కదా, ఇది ఒక బ్లౌజు.
నెక్స్ట్ వచ్చేసి మనకు హ్యాష్ కలర్ దానికోసం ఈ డిజైన్. చెప్పాను కదా already, gold colour silver colour same and colour sari colour మాత్రమే చేంజ్ అవుతుంది అని చెప్పేసి ఇలాగా. ఓకే, శారీ కలర్ చేంజ్ అవుతూ ఇది కూడా ఇలాగ డిజైన్ చేశాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ అండి. అండ్ వీళ్ళకి వచ్చేసి నేను ఇలాగ లట్కన్స్ కూడా వేసాను. వీళ్ళేం చెప్పలేదు నాకు, ఇది నేను నా ఇష్టంతో వేసింది. ఓకే చూడండి, మన దగ్గర కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్లో ఉంటుందండి. ఓకే, కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. మీకు ఎవరికైనా ప్రైస్ డీటెయిల్స్ అలాగా కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, నేను ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఓకేనా? And next design, blouse colours అన్నీ సేమ్ ఉంటాయండి, కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఈ మధ్యకాలంలో నేను బాగా వేస్తున్న డిజైన్ ఇదైతే చూడండి. ఒకవేళ ఈ బ్లౌజ్ ఇక్కడ ఉండగా ఇంకో కస్టమర్ వచ్చిర్రు అనుకోండి, ఇదే డిజైన్ కావాలి అంటారు అనమాట, అంత బాగుంది డిజైన్ అయితే. సో ఇది మధ్యకాలంలో దాదాపుగా ఈ 1 మంత్ 2 మంత్స్లోనే ఒక 15 బ్లౌజెస్ వరకు వేసిన డిజైన్ అయితే ఇది. ఆన్లైన్లో బుక్ వేయాలి అనుకునే వాళ్ళు కూడా మీరు కొరియర్ చేస్తాము అంటే కొరియర్ చేయొచ్చు, లేదు మా దగ్గర ఉన్న వాటితో వేయమన్నా అలా కూడా వేస్తామండి. మీ సారీ పిక్ ఫోటో పెడితే సరిపోతుంది. ఓకేనా? అండ్ తొందరలోనే నేను ఒక బ్లౌజ్ ఆఫర్ అయితే పెడదాం అనుకుంటున్నా. సింపుల్ బ్లౌజ్ చాలా లో కాస్ట్లో. ఈ మ్యారేజ్ సీజన్ ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత అదైతే ఆఫర్లో పెడతానండి. ఇది చూడండి, నెక్ కట్ వర్క్ వస్తుంది అండ్ బూటీస్ వస్తాయి బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా. దీనికి కూడా ఇలాగ డోరీస్కి లట్కన్స్ వేసాను చూడండి ఇలాగ. ఓకేనా? సో ఇది ఒక బ్లౌజ్ ఉన్నాయి కదా, అవిటికి 3 అనమాట. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది కదా, దానికోసం కొంచెం సింపుల్గా చేసుకున్నారు. ఇది చూడండి, మ్యాంగో షేప్ డిజైన్ వచ్చింది అండ్ ఫ్లవర్ డిజైన్. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వస్తాయి. కింద బార్డర్ ఇచ్చేసి పైన అన్ని బూటీస్ ఇచ్చానండి ఇలాగా. ఓకేనా? ఇది వచ్చేసి కాపర్ కలర్ వాడాను, ఎందుకంటే సారీ కొంచెం కాపరిష్గా ఉందని చెప్పేసి కాపర్ కలర్ వాడాను అనమాట. అండ్ ఫ్రంట్ ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. ఓకే చూడండి, బ్యాక్ సైడ్ కూడా బూటీస్ ఇచ్చాను ఎక్స్ట్రాగా. సో ఇలా వస్తుంది. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching, bye. Customization చేసుకోవాలి అంటే ఎలాంటి డిజైన్స్ అయినా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసి వీటి ప్రైసెస్ కావాలి అన్నా కానీ, మీరు కస్టమైజేషన్ చేయించుకోవాలి అన్నా కానీ వాట్సాప్ చేసి చాలా రీజనబుల్లోనే ఉంటాయి.